హాయ్ ఫ్రెండ్స్, లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన దేవాలయాలు అని చెప్పి నేను టైటిల్లో పెట్టాను కదా, అవి ఏవో కాదు, హలేబీడు అండ్ బేలూరులో ఉండే రెండు ఫేమస్ టెంపుల్స్ అన్నమాట. అది ఒకటి వచ్చేసి చెన్నకేశ్వర స్వామి ఉండే ఆలయము, ఇంకొకటి వచ్చి హొయసలేశ్వర ఆలయం అన్నమాట. దీని ఈ రెండు దేవాలయాలు వేటికి ప్రసిద్ధి అని అంటే కేవలం ఆ శిలా శిలలపైన ఇవన్నీ చెక్కారు కదా, అంటే అద్భుత శిల్పకళా సౌందర్యం అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. అసలు ఈ దేవాలయాన్ని వాళ్ళు చెక్కిన ఆ తీరుని మనం మాటల్లో అయితే చెప్పలేము. అట్లీస్ట్ ఈ జనరేషన్ వాళ్ళు ఎవరైనా సరే ఒక పేపర్ మీద పెన్సిల్ are పెన్తో కూడా అంత సూక్ష్మమైన ఆ డ్రాయింగ్ని కూడా మనం అలా వేయలేమన్నమాట. అసలు మాటల్లో చెప్పలేము. ఆ డిజైన్, ఒక్కొక్క శిల్పం అనేది అంత అద్భుతంగా ఉంటుంది. ఆ కాలంలోనే వాళ్ళు వేసుకున్న కోట్ కావచ్చు, లేకపోతే వాళ్ళు వేసుకున్న ఆర్నమెంట్స్, తర్వాత షూస్, తర్వాత ఆ కాలంలోనే వాళ్ళు వాడిన అనేక రకాల వస్తువులన్నీ కూడా ఒక రాయి మీద ఒక్క ఇంత అద్భుతంగా మనుషులే వీటిని చెక్కారా అని నమ్మడానికి కూడా వీలు లేనంత అందంగా మన కళ్ళకి కనిపిస్తాయి. ఈ దేవాలయాల గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నమాట. ఇవైతే ఎవరు మనుషులు చేశారు, మనుషులు ఈ దేవాలయాల్ని నిర్మించినారు, ఇలా చెక్కారు అని అంటే ఆ దేవుడి అనుగ్రహం, అంటే ఆ ఈశ్వరుని అనుగ్రహం లేనిదే అది మానవ మాత్రులకు మాత్రం ఏ మాత్రం సాధ్యం కాదనే చెప్తాను నేనైతే. అసలు రెండు కళ్ళు చాలవన్నమాట మనం చూడ్డానికి. ఎన్నో అంటే దశావతారాలు కావచ్చు, లేకపోతే రామాయణం గురించి చెప్పే ఇవి కావచ్చు, ఇంకా ఇలా ఎన్నో ఉంటాయన్నమాట. దీంట్లో మోస్ట్ అట్రాక్ట్ వచ్చేసి కొన్ని శిల్పాలు ఉన్నాయి, అంటే ఆ లేడీస్వి, వాటిని మదనికలు అని అంటారు. వాటిని చూస్తూ ఉంటే అలానే చూడాలనిపించేంత అంత మనోహరంగా ఉంటాయన్నమాట. అస్సలు వాళ్ళ ఎంట్రుకలు కూడా ఒక రాయిలో అలా చెక్కారు అంటే వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ కావచ్చు, వాళ్ళ ఐబ్రో ఐబ్రోస్ స్టైలింగ్ కావచ్చు, అస్సలు మాటల్లో వర్ణించలేము, అంత అద్భుతంగా ఉంటాయి. ఈ రెండు దేవాలయాలు కూడా మనకి కర్ణాటక రాష్ట్రంలో హసన్ అనే జిల్లాలో ఉంటాయన్నమాట. ఇది నేను వెళ్ళడం రెండోసారి. ఫస్ట్ హలేబీడు అంటే దాని అర్థం వచ్చేసి పాత నివాసం, లేకపోతే ఒక శిథిలమైన నగరం అని చెప్పి అర్థం వస్తుంది. సో ఇందులో వచ్చేసి మనకి ఎవరు హొయసల హొయసల రాజులు వీటిని పరిపాలించారనమాట. వాళ్ళు ఒకప్పుడు చోళుల రాజ్యం మీద విజయం సాధించినందుకు గుర్తుకు గాను హలేబీడులో ఈశ్వర దేవాలయం ఒకటి నిర్మించాలని అప్పటి రాజు విష్ణువర్ధనుడు భావిస్తారనమాట. సో ఆయన కాలంలో ఆ టెంపుల్ నిర్మాణం అనేది స్టార్ట్ అవుతుంది. సో తర్వాత వాళ్ళ మనవడు ఎవరో ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ చేస్తారు. ఇందులో హలేబీడులో వచ్చేసి మనకి ఈశ్వరుడు ఉంటే, బేలూరులో వచ్చేసి చెన్నకేశ్వర స్వామి ఉంటారు. ఈ గుడి పూర్తిగా ఈశ్వరునికి అంకితం చేస్తే, బేలూరులో ఉన్న ఆ గుడిని మాత్రం విష్ణువుకి అంకితం చేశారనమాట. అక్కడ చెప్పడం అంటే లోకల్ పీపుల్ చెప్పడం ఏంటి అంటే, ఈ రెండు దేవాలయాల్ని ఒక తండ్రి కొడుకు పోటాపోటీగా చెక్కారు అనే మాట కూడా అక్కడ ఉంది. మరి అందులో వాస్తవం ఎంతో మనకైతే తెలియదు. కానీ నాకు చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఏంటి అని అంటే, ఇంత అద్భుతమైన టెంపుల్ కొంతమంది అంటే ముస్లిం దండయాత్రలకు గురి అయింది. చాలా చోట్ల ఇంత అందమైన శిల్పాల్ని వాళ్ళైతే ధ్వంసం చేసినారు. ఎప్పుడైనా సరే ముస్లిం దండయాత్రలో వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి అని అంటే, ఇంత ఏ శిల్పాన్ని అయినా కొంచెం ఒక డ్యామేజ్ చేస్తే అది పూజించేకి పనికి రాదు అంట. అందుకని వాళ్ళు అలాగా పూర్తిగా డ్యామేజ్ చేయకుండా అక్కడక్కడ ఇట్లా బ్రేక్ అయితే చేసి ఉంటారు. అలా చూసినప్పుడు చాలా మనసుకి బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఒక ఒక శిల్పాన్ని చెక్కాలి అంటే దానికి సంబంధించిన వాళ్ళు ఎంతో కష్టపడి ఉంటారు. అలాంటిది ఇలా చెడగొట్టడాన్ని చూస్తే మాత్రం చాలా బాధేస్తుంది. ఇదే కాదు, చాలా దేవాలయాలు ఇలా ఎన్నో దండయాత్రలకు గురి అయిపోయాయి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అని అంటే ఇది ఇంకా పూర్తిగా కన్స్ట్రక్ట్ అవ్వలేదు. పైన మనకి గోపురం అనేది ఏది ఉండదన్నమాట. అప్పటికే దీన్ని ఈ ఈ దేవాలయం దాడికి గురి అయిపోయి ఉంటుంది. అందుకని చెప్పి ఇది మనకి పూర్తిగా కంప్లీట్ స్ట్రక్చర్లో అయితే కనిపించదు. belur కూడా అంతే అన్నమాట. అక్కడ వాళ్ళు మనకి చెప్పడం ఏంటి అని అంటే, ఇంకా ఇది కన్స్ట్రక్షన్ పీరియడ్లో ఉన్నప్పుడే ముస్లిం రాజులు దండయాత్రకి వస్తారు. అప్పుడు దీన్ని ఈ రెండు దేవాలయాల్ని పూర్తిగా ఇసుకతో కప్పేస్తారు. అందువల్లే ఇంకా అంత డ్యామేజ్ అయితే జరగలేదు అని చెప్పి అంటారనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయాన్ని చూస్తే ఇంకొకసారి విజిట్ చేయాలి, లేకపోతే తెలియని వాళ్ళకి చెప్పాలి అనిపిస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను వీడియో తీయడం కూడా అందుకే నేను బయట మాత్రమే వీడియో తీశాను. ఎందుకంటే అక్కడ బోర్డు ఉంది, అంటే photos not allowed, photo photos prohibited అని. నాకెందుకో అలా ఎక్కడైనా అలా ఫొటోస్ ప్రొహిబిటెడ్ అని రాసుంటే అక్కడ నాకు ఫొటోస్ తీయాలనిపించదు. ఎస్పెషల్లీ దేవాలయాల్లో ఏదో మనం వెళ్ళి అక్కడ ఎటు మన వల్ల అక్కడ ఎటువంటి డ్యామేజ్ జరగకూడదని నేను భావిస్తాను.
తర్వాత ఈ టెంపుల్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఆలయాల్ని తీర్చిదిద్దిన శిల్పి జక్కన్న అన్నమాట. సో ఆయన ఫాదర్, ఇంకొకరు వాళ్ళ అబ్బాయి కూడా, వీళ్ళిద్దరే ఈ టెంపుల్స్ని నిర్మించారని చెప్తారు. సో ఇక్కడ ఒక స్టోరీ ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ హలేబీడిలో అంతా కూడా టెంపుల్ కన్స్ట్రక్షన్ అయిపోయినాక ప్రారంభోత్సవం జరుగుతుంది కదా, ఓపెనింగ్, అంటే విగ్రహ ప్రతిష్ఠ చేయాలి స్వామిని. ఆ టైంలో వాళ్ళ జక్కన్న వాళ్ళ అబ్బాయి వచ్చేసి ఈ శిల్పంలో ఒక లోపం ఉంది అని చెప్పి అంటారనమాట. అదేంటి నువ్వు నా గొప్పతనాన్ని ఒప్పుకోకుండా వంకలు పెడుతున్నావు, ఇది చూపించు, నా నేను చెక్కిన శిల్పంలో ఏం లోపం ఉంది అని చెప్పేసి తండ్రి కొడుకు మీద ఒక సవాల్ అనేది విసురుతారనమాట. అప్పుడు ఆయన కొడుకు వచ్చేసి ఆ శిల్పం నాభి ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా ఒక ఉలి తీసుకొని కొట్టంగానే ఆ నాభిలో నుంచి ఒక కప్ప అనేది బయటికి పడిపోతుంది. సో అప్పుడు అది పూజకి పనికిరాదు అని భావిస్తారు. సో ఇంకా అంటే నేను ఇంత చేసిన దాంట్లో లోపం ఉంది అని చెప్పేసి జక్కన్న ఆయన చేతిని ఆయనే నరుక్కుంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పక్కన ఇంకొక దేవాలయం ఇలాంటిదే కట్టాలి అని చెప్పేసి మనకి ఈ హలేబీడు టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అంటే అదే ప్రాంగణంలోనే ఇంకొక టెంపుల్ కూడా అన్ఫినిష్డ్ స్టేజ్లో మనకి కనిపిస్తుంది. సో అది స్టార్ట్ చేశారు కానీ దాన్ని అయితే కంప్లీట్ చేయలేదు. ఇక్కడ మెయిన్గా ఇంకా మనం చూడాల్సింది వచ్చేసి పెద్ద పెద్ద నందులు అనమాట. అసలు చాలా బాగుంటాయి, దాని మీద కూడా ఆ డిజైన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. సో హలేబీడుకి బేలూరుకి just sixteen kilometres diff distance ఉంటుంది. రెండు దేవాలయాలు కూడా చూసుకోవచ్చు. దీని తర్వాత మేము చిక్మంగళూరుకి అయితే వెళ్ళాము. అక్కడ కూడా లొకేషన్స్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోలో అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, దేవాలయం గోడలకే బయట పక్కనే ఇంత అద్భుతమైన శిలలు వాళ్ళు చెక్కారు అని అంటే లోపల వెళ్ళి చూస్తే మన కళ్ళతో మనం నమ్మలేమన్నమాట. అసలు ఇది మనుషులే చేశారా అనిపిస్తుంది. ఈ దేవాలయాల గురించి ఎంత చెప్పినా నాకు తక్కువే అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా మేము కొంచెం ఈ వెళ్ళేపాటికి బాగా ఎండగా ఉండింది. నాకైతే మనసులో అనిపించింది అనమాట, అబ్బా ఇప్పుడు వాన పడితే ఎంత బాగుంటుంది, ఈ దేవాలయంలో ఇంకా లుక్ వ్యూ అనేది చాలా బాగుంటుంది అని చెప్పి అలా మనసులో అనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాకైతే ఇక్కడ వాన పడింది. అంత వేడి వేడి, అంటే ఇది నేను షూట్ చేసేటప్పుడు ట్వెల్వ్ థర్టీ అలా అయింటుంది, వన్ అయింది. బాగా వేడిగా అనిపించింది అనమాట. అంత రాత్రి కదా, వాన పడంగానే అక్కడ క్లైమేట్ అయితే చాలా బాగా మారిపోయింది.
నాకు అసలు వానలో ఆ టెంపుల్ని అలా చూస్తూ ఉంటే అక్కడి నుంచి రావాలనిపించలేదు. ఎవరైనా ఇలా ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని విజిట్ చేయండి. Bye friends.